అన్నట్టు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటో తెలుసా? ఈనాడు సంస్థల నుంచి నేను వచ్చిన వాడిగా నా అబ్జర్వేషన్ కానీ, లేదంటే కనుక ఈ ఇంకుడు గుంటల వెనుక ప్రాక్టికల్ బ్యాక్గ్రౌండ్ చూసినా కానీ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కూడా తెలుస్తుంది. తొంభై నాలుగు తొంభై ఐదులో మొదలుపెట్టి రామోజీ ఫిలిం సిటీని పూర్తి చేసిన తర్వాత చుట్టుపక్కల కొండ ప్రాంతాల్లో వర్షం ఎక్కడ పడినా ప్రతి చుక్క ఒక దగ్గరికి వచ్చేలాగా ఒక కాన్సెప్చువల్ డిజైన్ అనేది ఆర్ఎఫ్సిలో కనపడుతుంది. అంటే జల వనరుల్ని ప్రతి బొట్టుని ఒడిసి పట్టు అనే ఇంకుడు గుంతల కాన్సెప్ట్కి అదే మూల కారణం. అక్కడి నుంచి వచ్చిన ఈ కాన్సెప్ట్ రాష్ట్రమంతా విస్తృతంగా ప్రచారంలోకి వెళ్ళింది, జనబాహుళ్యంలోకి వెళ్ళింది. భూగర్భ జలమట్టం పెరిగితే మంచిదే కదా, అందుకోసమే చంద్రబాబు ఈ కార్యక్రమం చేశారు. మరి ఇలాంటి కార్యక్రమం ఒకటి చేసినప్పుడు నేను సక్సెస్ఫుల్గా అమలు చేసిన పథకం ఇంకుడు గుంటలు, నేను తవ్విన ఇంకుడు గుంటల వల్లే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భూగర్భ జలమట్టం పెరిగింది అని చెప్పుకోవచ్చు కదా. చెప్పకుండా దాట వేసే ధోరణి, లేదంటే కనుక పథకాలకు పేరు మార్చి ఇంకో రకంగా ఇంకో రకంగా ఎదురుదాడితో నెట్టుకు రావడం ఎందుకు? అందుకోసమే ధైర్యంగా, కాన్ఫిడెంట్గా, చాలా చురుగ్గా టీడీపీ క్లెయిమ్ చేసుకోవచ్చు, మా హయాంలో సక్సెస్ఫుల్గా, మోస్ట్ ఫ్యాసినేటింగ్గా, లార్జర్ స్కేల్లో ఇంప్లిమెంట్ చేసిన పథకం ఇంకుడు గుంటలు, బస్తీ మే సవాల్ అని చెప్పండి. No doubt about it.